పాఠం ద్విత్వాక్షర పదాలు. ఇందులో కాకు కావొత్తు కలిగిన పదాలను చదవడం, రాయడం సాధన చేద్దాం. మొదటగా కాగునింతాన్ని చదువుదాం, రాద్దాం. ఆ తర్వాత కాగునింతానికి కావొత్తును కలిపి చదవడం, రాయడం సాధన చేద్దాము. ఇప్పుడు కాకు కావొత్తు కలిగిన అక్షరాలతో ఏర్పడిన పదాలను పలుకుదాం, రాద్దాం. అక్క, ఉక్క, దుక్కి, నక్కి, నొక్కు, మొక్కు, మక్కీ, చొక్కా, అక్కడ, ఇక్కడ, ఎక్కడ, ఉక్కిరి, చెక్కిలి, జక్కన, టక్కున, టక్కరి, తక్కెడ, ముక్కెర, సిక్కులు, లెక్కలు. ఇప్పుడు కాకు కావొత్తు కలిగిన ద్విత్వాక్షరాలతో ఏర్పడిన padaaalu, ఆ ద్విత్వాక్షర పదాలతో ఏర్పడిన వాక్యాలను చదవడం, రాయడం నేర్చుకుందాం. అక్క ముక్కుకు చక్కని ముక్కెర. పాప చెక్కిలిపై చుక్క ఉంది. చెక్కిన చెక్క చక్కగా ఉంది. చిక్కుడు అంటే మక్కువ ఎక్కువ. తక్కువ మంది ఎక్కాలు చదివారు. చిక్కని పాలలో చక్కెర పోశారు. పాఠం ద్విత్వాక్షర పదాలు. ఈ పాఠంలో తాకుతావొత్తు కలిగిన పదాలను చదవడం, రాయడం తెలుసుకుందాం. ఇప్పుడు తాగునింతాన్ని చదవండి, రాయండి. తాగునింతానికి తావొత్తును కలిపి రాయడం, చదవడం నేర్చుకోండి. ఇప్పుడు తాకు తావొత్తు కలిగిన అక్షరాలతో ఏర్పడిన పదాలను పలుకుదాం. అత్త, గుత్తి, గిత్త, చిత్తు, నత్తి, నెత్తి, మత్తు, పొత్తు, అత్తరు, ఇత్తడి, ఉత్తమ. ఒత్తులు. చిత్తూరు, మేనత్త, వత్తాసు, బత్తాయి, ఉత్తుత్తి, సత్తువ, జిత్తులు, కత్తెర. ఇప్పుడు తాకు తావొత్తు కలిగిన ద్విత్వాక్షర పదాలతో ఏర్పడిన వాక్యాలను చదువుదాము, రాద్దాము. అత్తకు ఉత్తరం రాశాను. బత్తాయి రసం రత్తాలు తాగింది. చిత్తూరులో ఎత్తైన కొండ ఉంది. కత్తిపీటతో కొత్తిమీర తరుగుదాం. సుత్తివేలు అత్తిలి చేరాడు. విత్తనానికి సత్తువ మందు వేయాలి. పత్తి చేలో అత్తి పండు దొరకదు. ఈ పాఠ్యాంశంలో నాకు నావొత్తు కలిగిన ద్విత్వాక్షర పదాలను చదవడం, రాయడం నేర్చుకుందాం. ఇప్పుడు నా గుణింతాన్ని చదవండి, రాయండి. నా గుణింతానికి నా ఒత్తును కలిపి చదవడం, రాయడం సాధన చేయండి. ఇప్పుడు నాకు నా ఒత్తుతో ఏర్పడిన పదాలను పలుకుదాం. అన్నా, అన్నీ, ఎన్ని, మున్నా, మన్ను, అన్నం, అన్నెం, కిన్నెర, చన్నీరు, పెన్నిధి, మున్నగు, సున్నాలు, విన్నపం, సన్నాయి, గున్నాలు, మన్నించు, వెన్నెల, పన్నీరు, ఎన్నీల. ఇప్పుడు నాకు నా ఒత్తుతో ఏర్పడిన padaaalu, ఆ ద్విత్వాక్షర పదాలతో ఏర్పడిన వాక్యాలను చదువుదాం. కన్నయ్య వెన్న తిన్నానని అన్నాడు. కన్ను మిన్ను కానక పన్నులు వేశారు. నే నిన్నన్నానా నీ నాన్ననన్నానా? పిన్నికి పెన్నా నదిలో వెన్నెల కనపడింది. పన్నాగం పన్ని నిన్ను తొలగించారు. కిన్నెరలకు కన్నీటితో పని ఏమి? పాఠం ద్విత్వాక్షర పదాలు. ఈ పాఠ్యాంశంలో మాకు మావొత్తు కలిగిన పదాలను చదవడం, రాయడం సాధన చేద్దాము. మొదటగా మా గుణింతాన్ని చదవండి. మా గుణింతానికి మా ఒత్తును కలిపి చదవడం, రాయడం నేర్చుకోండి. ఇప్పుడు మాకు మా ఒత్తు కలిగిన పదాలను పలుకుదాము, రాద్దాము. అమ్మ, ఉమ్మి, కమ్మి, తుమ్ము, నిమ్మ, అమ్మమ్మ, అమ్మాయి, అమ్మోరు, ఇమ్ముగా, ఉమ్మెత్త, కమ్మరి, గుమ్మం, గమ్మున, తిమ్మన, దానిమ్మ, నమ్మకం, బమ్మెర, సొమ్ములు, రంగమ్మ, తొమ్మిది. ఇప్పుడు మాకు మా ఒత్తు కలిగిన padaaalu, ఆ పదాలతో ఏర్పడిన వాక్యాలను పలుకుదాం, రాద్దాం. అమ్మ చేతి వంట కమ్మన. నిమ్మ దానిమ్మ రసం తాగు. కొమ్మ కొమ్మకో రెమ్మ.
నెమ్ము పెరిగి తుమ్ములు వచ్చాయి. దుమ్ము లేపే దమ్ము నీకుంది. ఈ పాఠ్యాంశంలో యాకు యావత్తు కలిగిన ద్విత్వాక్షర పదాలు పలుకడం, రాయడం తెలుసుకుందాం. ఇప్పుడు యాగునింతాన్ని చదవండి, రాయండి. యాగునింత అక్షరాలకు యావత్తును కలుపుతూ చదవడం, రాయడం సాధన చేయండి. ఇప్పుడు యాకు యావత్తు కలిగిన పదాలను ఉచ్చరించుదాం, రాద్దాము. అయ్యా, కొయ్యా, గొయ్యి, పొయ్యి, చెయ్యి, ఉయ్యాల, గయ్యాలి, శివయ్య, రాజయ్య, తాతయ్య, జగ్గయ్య, దుయ్యుట, తయ్యారు, తీయాలి, సయ్యాట. ఇప్పుడు యాకు యావత్తు కలిగిన పదాలు ఆ ద్విత్వాక్షర పదాలతో ఏర్పడిన వాక్యాలను పలుకడం, రాయడం సాధన చేద్దాము. ముందు నొయ్యి, వెనుక గొయ్యి. గయ్యాలితో నెయ్యము కుదురునా. పొయ్యి మీద రొయ్యల వేపుడు. అయ్యారే ఏమి ఈ వయ్యారము. వియ్యాల వారితో కయ్యాలేలా. తాతయ్య మామయ్యతో వచ్చారు. గొయ్యి తీసి నొయ్యి తవ్వారు. పాఠం ద్విత్వాక్షర పదాలు. ఈ పాఠంలో రాకు రావొత్తు కలిగిన పదాలను చదవడం, రాయడం సాధన చేద్దాము. ఇప్పుడు రాగునింతాన్ని స్పష్టంగా చదవండి, దోషరహితంగా రాయండి. రాగునింతాక్షరాలకు రావొత్తును చేర్చి చదవడం, రాయడం సాధన చేయండి. ఇప్పుడు రాకు రావొత్తు కలిగిన కొన్ని పదాలను పలుకుదాము.
కర్ర, కర్రు, గొర్రె, చెర్రి, బర్రె, తుర్రు, ముర్రు, పుర్రె, జెర్రి, గుర్రం, గిర్రున, జర్రున, బుర్రున. ఇప్పుడు రాకు రావత్తు కలిగిన పదాలు, ఆ ద్విత్వాక్షర పదాలతో ఏర్పడిన వాక్యాలను చదువుదాము, రాద్దాము. కుర్రోడు ఎర్రగా బుర్రగా ఉన్నాడు. తొర్రి నోరు చిర్రనెత్తి, చిర్రుబుర్రులాడకు. ఎర్రబర్రె కర్రె ఆవు. గుర్రానికి బుర్ర నిండా నీరు తాపారు. కర్రలేని అవ్వ తొర్రిలేని తాత. బుర్రు పిట్ట తుర్రున ఎగిరింది. పాఠం ద్విత్వాక్షర పదాలు. ఇందులో లాకులావొత్తు కలిగిన పదాలను పలుకడం, రాయడం నేర్చుకుందాము. మొదటగా లాగునింతాన్ని తప్పులు లేకుండా రాయండి. అలానే స్పష్టంగా ఉచ్చరించండి. ఇప్పుడు లాగునింత అక్షరాలకు లావొత్తును చేర్చి రాయండి. సుస్పష్టంగా పలుకండి. ఇప్పుడు లాకులావొత్తు కలిగిన అక్షరాలతో ఏర్పడిన పదాలను చదువుదాము, రాద్దాము. అల్లం, అల్లారు, అల్లిక, అల్లుడు, అల్లెం, ఇల్లాలు, ఇల్లిల్లు, ఇల్లెందు, ఉల్లాసం, ఎల్లుండి, కల్లాలు, గిల్లుడు, చెల్లెలు, జల్లెడ, జిల్లేడు, పల్లీలు, మల్లన్న, రొల్లుట, వెల్లుల్లి, చిల్లర, తల్లడిల్లు, జిల్లుమని, ఇప్పుడు లాకులావొత్తు కలిగిన ద్విత్వాక్షరాలతో ఏర్పడిన పదాలు, ఆ పదాల మూలంగా ఏర్పడిన వాక్యాలను చదవడం, రాయడం సాధన చేద్దాము. మల్లన్న మెల్లగా వెళ్ళాడు. ఇల్లాలు ఇల్లు అలికింది. పల్లీలు బెల్లం కమ్మన. కళ్ళంలో జల్లెడ పట్టారు. అల్లరి పిల్లలను నల్లులు కుట్టాయి. తెల్లని మల్లెలు చల్లని పందిరి. అల్లరి పిల్లలు చిల్లర మల్లర. పల్లెల బతుకు చిల్లంకల్లం. పాఠం ద్విత్వాక్షర పదాలు. ఇందులో వాకు వావొత్తు కలిగిన పదాలను చదవడం, రాయడం నేర్చుకుందాం. తొలుతగా వాగునింతాన్ని రాయండి, చదవండి. వాగునింత అక్షరాలకు వావొత్తును చేర్చి దోషరహితంగా రాయండి, సుస్పష్టంగా ఉచ్చరించండి. ఇప్పుడు వాకు వావొత్తు కలిగిన కొన్ని పదాలను పలుకుదాము, రాద్దాము. అవ్వా, ఇవ్వు, గువ్వ, జువ్వా, నవ్వు, ఇవ్వాళ, ఉవ్వెత్తు, దువ్వెన, దువ్వూరి, జివ్వున, దివ్వెలు, రువ్వుట, కొవ్వొత్తి, సువ్వాయి, వారెవ్వా. ఇప్పుడు వాకువావొత్తు కలిగిన ద్విత్వాక్షరాలతో ఏర్పడిన పదాలు, ఆ పదాలతో ఏర్పడిన వాక్యాలను చదవడం, రాయడం సాధన చేద్దాము. మువ్వలు సవ్వడి చేశాయి. గువ్వల రువ్వడి చూడండి. సువ్వి సువ్వి సువ్వాలమ్మ. అవ్వ బువ్వ తింటున్నది. నవ్వుల పువ్వులు విరిశాయి. గువ్వ మువ్వ సవ్వాడల్లే నవ్వాలమ్మ. గువ్వ రివ్వున ఎగిరింది. అవ్వాయి సువ్వాయి రివ్వున ఎగిరి రవ్వలు రేపింది.